Please subscribe for more videos.
ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. Gayatri jyothishalayam YouTube channel ఎంతగానో ఆదరిస్తుంది మీనరాశి వారందరికీ కూడా మా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. మీనరాశిలో జన్మించిన వారికి మార్చి 1వ తేదీ నుంచి 15వ తేదీ వరకు గ్రహాల గోచార రీత్యా ఎటువంటి ఫలితాలు కలగబోతున్నాయనే విషయాన్ని తెలుసుకుందాం. ముందుగా మీ యొక్క గ్రహస్థితిని కనుక మార్చి నెలలో మనం పరిశీలించినట్లయితే రాశిలోనే రాహు సంచారం, మళ్ళీ 7వ తారీఖున బుధుడు కూడా అక్కడికి రావడం, ద్వితీయంలో గురుని సంచారం, అలాగే సప్తమంలో కేతువు సంచారం, లాభంలో కుజుడు సంచారం, కొన్నాళ్ళు శుక్రుడితో, మళ్ళీ 8వ తారీఖు నుంచి కుజుడు 12లోకి వెళ్ళిపోతాడు, రవి శని బుధులతో కలుస్తాడు. ఇలా కొంతవరకు గ్రహాలన్నీ కూడా 11, 12, 1, 2 ఈ 4 స్థానాల్లోనే ఉన్నాయన్నమాట. ఈ 4 స్థానాల్లోనే గ్రహాలు ఉండడం, కుజుడు లాభస్థానంలో ఉండడం వలన చాలా వరకు పరిస్థితుల్లో గతం కంటే చక్కటి మార్పు కనిపించే అవకాశం ఉంటుంది. అన్ని రకాలుగా కూడా ఒక్కసారిగా ఏదో అద్భుతం జరిగిద్ది అని చెప్పలేం, కానీ చాలా వరకు మెరుగైన ఫలితాలు రాబోతున్నాయి ముందు ముందు రోజుల్లో అనిపిస్తుంది. ఇప్పటిదాకా మనం పడ్డ కష్టం, బాధ ఇవన్నీ తగ్గే రోజులు ముందు ముందు వస్తాయి అనే నమ్మకం కలుగుతుంది. ముఖ్యంగా ఎవరికైతే భగవంతు ఆరాధన నిత్యం చేసుకుంటారో, భగవంతుడి మీద అత్యంత నమ్మకం ఉంటుందో వాళ్ళందరికీ కూడా ఈ ఇబ్బందులు తొలగిపోయే రోజులు తప్పకుండా త్వరలో వచ్చే అవకాశం ఉంటుంది. ఈ ఏలినాటి శని జరుగుతున్నప్పటికీ కూడా కొంతవరకు గురుబలం వలన, గురువుకు సంబంధించిన రాశి కావడం వలన ప్రయత్నించే ప్రతి పనిలోనూ కూడా కొంతవరకు సత్ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది. ఏవైనా వాయిదా పడితే కొన్ని కొన్ని పనులు అవి మన మంచికే అనుకోండి. అలాగే ఏదైనా సరే మీ పని వరకు చేసుకుని వచ్చేయడం మంచిది తప్ప అన్నీ మనమే చేద్దామని అక్కడ అనవసరంగా ఎక్కువ ఇన్వాల్వ్ అవ్వడం వలన ఇబ్బందులు కొని తెచ్చుకునే అవకాశం ఉందన్నమాట. మీ సహోద్యోగులు ఎవరైతే ఉంటారో వాళ్ళ యొక్క మద్దతు కానివ్వండి, సహకారాలు కానివ్వండి, అన్ని విషయాల్లో మీకు చక్కగా లభించే అవకాశం ఉంటుంది. మీరు ఎవరి దగ్గర పనిచేసే అవకాశం ఉంటే వాళ్ళతో ఎలాంటి చిన్న చిన్న తగాదాలు వచ్చినా కొంచెం శాంతంగా ఉండండి. ఏదైనప్పటికీ కూడా మనం ఏదో లోకు అయిపోతున్నాం, మనకి విలువ ఉండట్లేదు అనే బాధ అనేది మోస్తూ ఉంటారనమాట. ప్రమోషన్లు, ఉద్యోగంలో రావాల్సిన ఇంక్రిమెంట్లు, వీటిలన్నిటిలో కూడా కొంతవరకు తిరకాసులు పెట్టడం అనేది కొంత బాధ కలిగిస్తూ ఉంటుంది. పని చేసుకున్నప్పుడు మాత్రం చక్కగా చేయించేసుకుంటారు, రావాల్సిన ఇవ్వడానికి మాత్రం కొంతవరకు ఇబ్బంది పెడుతున్నారనే బాధ ఎక్కువగా ఉండే అవకాశం ఉంటుంది. ఏదైనా సరే మనం అసంతృప్తిగా ఫీల్ అయితే అది అలాగే ఉంటుంది. కాబట్టి మనం చేయలేనివి, మన వల్ల కాని వాటి గురించి ఆలోచించకుండా మనం ఏం చేస్తే బాగుంటాం, ఎలా చేస్తే బాగుంటాం అన్న విషయాలపై ఆలోచించండి. ఈ ఉద్యోగం కాబట్టి ఇంకో ఉద్యోగం, ఈ పని కాబట్టి ఇంకో పని, దాన్ని ఎలా చేయాలి, దాన్ని కలిసి రావాలంటే ఏం చేయాలి, ఇలా తెలివిగా ఆలోచించుకుంటూ ముందుకు వెళ్ళాలి తప్ప ఈ యొక్క గ్రహాలు పెట్టే బాధలకి, నిట్టూర్పులకి, కష్టాలకి భయపడిపోతూ వాటిల్లో బందీగా చిక్కుకుంటే మాత్రం ఇంకా అలాగే ఉండిపోతాం అన్నమాట. ఖర్చులు పెరుగుతాయి. ఆరోగ్యపరంగా కూడా కొంతవరకు చిన్న చిన్న జలుబు, కాళ్ళ నొప్పులు, తలనొప్పి, కాళ్ళు లాగడం ఇలాంటివి ఉండే అవకాశం ఉంటుంది. ఇక వ్యాపారస్తుల విషయాలకు వచ్చేసరికి వ్యాపారంలో తప్పకుండా పెరుగుదల ఉంటుంది. పెట్టుబడులకు కూడా అనుకూలంగా ఉంటుంది. పెట్టుబడులకు తగ్గ లాభాలు ఉంటాయి. అయితే వ్యాపార స్థలంలో ఎలాంటి సమస్యలు లేకుండా చూసుకోండి. రాజకీయాలకి వాటికి దూరంగా ఉండండి. మీ వ్యాపారం మీదే కాన్సన్ట్రేట్ చేయండి. తటస్థంగా ఉండడం వలన మేలైన ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది. ఇక లాభస్థానంలో శుక్రకుజుల సంచారం కొంతవరకు వేరే వేరే విషయాల మీద దృష్టి కేంద్రీకరించే పెట్టమంటుంది. అలా కొంతవరకు టైం వేస్ట్ అనేది జరిగే అవకాశం ఉంటుంది. ఏది ఏమైనప్పటికీ కూడా శుక్రకుజుల సంచారం లాభస్థానంలో జరగడం వలన వ్యామోహాలు, ఎఫ్ఐఆర్స్ ఇలాంటి వాటి మీద ఎక్కువ ఇంట్రెస్ట్ కలిగే అవకాశం ఉంటుంది. కాబట్టి కొంతవరకు వాటికి దూరంగా ఉండాలి. వీటిని జయించి ముందుకు వెళ్తే మాత్రం తప్పకుండా మంచి మంచి అవకాశాలు వచ్చే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా ఈ కాంబినేషన్ అనేది సినీ రంగంలో ఉన్న వాళ్ళకి చాలా చక్కగా ఉంటుంది. కాబట్టి అంటే ఏంటంటే మంచి మంచి అవకాశాలను ఉపయోగించుకుంటూ ముందుకు వెళ్ళడానికి సినీ రంగంలో ఉన్న వాళ్ళకి, టీవీ రంగంలో ఉన్న వాళ్ళకి అందరికీ కూడా ఇది మంచి కాంబినేషను. ఈ మార్చి నెల ఎంతగానో ఉపయోగపడుతుంది. ఇక రవి శని మధ్యలోకి శుక్రుడు వస్తున్నాడు. 10వ తారీఖు నుంచి 12లోకి వస్తున్నాడు. కాబట్టి కొంతవరకు మన అనుకున్న వాళ్ళ మధ్యలోనే నలుగులాటలు ఎక్కువగా ఉంటాయన్నమాట. మనం ఎవరికైతే వాల్యూ ఇస్తున్నామో, మనం ఎవరికైతే మంచి చేద్దాం అనుకుంటున్నామో వాళ్ళకి మనం చేసే మంచి ఏమాత్రం అర్థం కాకపోవడం అనేది పెద్ద తలపోటుగా మారిద్ది అనమాట. అయితే అదంతా కూడా షార్ట్ టర్మ్ చిన్న చిన్న వే అనుకుని వదిలేయాలి తప్ప వాటి గురించి ఎక్కువ ఆలోచించొద్దు. ఏదైనా సరే కొంత మాయ చేస్తూ జాగ్రత్తగా ముందుకు వెళ్ళాలి తప్ప ఎక్కడికక్కడ ఇబ్బంది పడుతూ ఎక్కడికక్కడ మన మీదే భారాలు మోసుకుంటూ వెళ్తే మాత్రం ఇబ్బంది పడతారు. కాబట్టి ఎక్కడికక్కడ వదిలేసుకోవడం మంచిది. ఎక్కడికక్కడ కట్ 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 అన్నట్టుగానే ఉండాలి. మనకు ఉపయోగపడిన బంధాలు, మనకు ఉపయోగపడిన ఆర్థిక సంబంధాలని వెంటనే వదిలేసేయాలి. మనకు మంచి చేసే వ్యక్తులతో ఉండడం, మంచి చేసే పద్ధతులను పాటించడం, మంచి చేసే విధ విధానాలను పాటించడం అనేది ఎంతగానో మేలు చేసే అవకాశం ఉంటుంది. 12లో శని, రవి, శుక్రుడి సంచారం డైరెక్ట్గా షష్టమ స్థానాన్ని, 6వ స్థానాన్ని చూడడం వలన రుణ బాధలకు సంబంధించి, లేకపోతే ఏదైనా సరే లోన్లు పెట్టో, లేకపోతే ఎక్కడైనా డబ్బులు తెచ్చి పొలం కొనడం, లేకపోతే వాహనాలు కొనడం, స్థలాలు కొనడం, కన్స్ట్రక్షన్ చేయడం, ఇవన్నీ కూడా కొంతవరకు కష్టంగా అనిపిస్తూ ఉంటుంది. అయినప్పటికీ కూడా మొండి పట్టుదలతో ముందుకు వెళ్ళాలి తప్ప ఆగిపోకూడదు. ఏదైనా నిర్మాణం చేపట్టాలనుకుంటే చేపట్టేయడం, వద్దనుకుంటే వదిలేయడం, మధ్యలో ఊగకూడదు. చేద్దామా వద్దా, ముందుకెళ్దామా వద్దా, ఇలా ఊగడం వల్లే చాలా వరకు సమస్యలు వచ్చేసే అవకాశం ఉంటుంది. అంటే ఫైనల్గా ఏంటంటే ఆలోచన తగ్గించాలి, పని ఎక్కువ చేయాలి. చదువుకునే వాళ్ళు కూడా అంతే, ప్లాన్లు వేసుకుంటూ కూర్చుంటే ర్యాంకులు రావు. చదవాలి, దానికి సంబంధించి ఎలా ముందుకు వెళ్ళాలో ఆలోచించాలి, ఆలోచించుకుంటూ వర్క్ కూడా చేయాలి. మొత్తం మీద మీన రాశి వారికి మార్చి నెల నుంచి కూడా ఏదైనా సరే ఆలోచన కార్యరూపంలో దాల్చినప్పుడు ఆ ఆలోచన అంతా వేస్ట్ కాబట్టి ఆలోచనని కార్యరూపంలోకి ఎంత తొందరగా తీసుకొస్తే అంత సక్సెస్ అనేది ముందు ఉంటుంది. కాబట్టి అలాగే ముందుకు వెళ్ళడం మంచిది. చాలా వరకు బుధుడు రాశిలోకి రావడం, రాహుతో కలవడం వలన మంచి తెలివితేటలు ఇస్తాడు. ఎలాంటి పరిస్థితుల నుంచి అయినా సరే ఎలా బయటపడాలనేది కూడా బుధుడు సూచిస్తాడు. కాబట్టి చక్కగా ఎవరితోనూ గొడవలు పెట్టుకోకుండా ఎక్కడికక్కడ జాగ్రత్తగా మేనేజ్ చేసుకుంటూ ముందుకు వెళ్తే కుటుంబంలో బాగుంటుంది, ఉద్యోగం చేసే చోట బాగుంటుంది, వ్యాపారం చేసే చోట బాగుంటుంది. ఇక రహస్యాలను రహస్యాలుగా ఉంచడం వలన కూడా మేలు జరిగే అవకాశం ఉంటుంది. మొత్తం మీద మీనరాశి వారికి ఈ 15 రోజులు కూడా మిశ్రమంగా ఉండబోతుంది. ఇక వీళ్ళు గురువు ఆరాధన చేసుకోవడం మంచిది. మీ రాశ్యాధిపతి గురువే కాబట్టి గురువుకు సంబంధించిన ధ్యాన శ్లోకం చదువుకోండి, తప్పకుండా మేలైన ఫలితాలు వస్తాయి.